నిన్న ఎన్నికల సమయంలో మాచర్లలోని ఒక పోలింగ్ బూత్లో ఈవీఎంను పగలగొట్టిన వీడియో బయటపడటంతో మాచర్ల వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయడానికి పోలీసులు ఆయన కోసం గాలిస్తున్నారు. ఆయన తెలంగాణలోని హైదరాబాద్లో ఉన్నట్లు సమాచారం అందటంతో అక్కడికి బయలుదేరి వెళ్ళారు. అక్కడి నుంచి ఆయన మళ్ళా ఎస్కేప్ అయ్యటం జరిగింది. ఆయన అంగరక్షకుని, డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఆయన తమిళనాడు రాష్ట్రానికి పారిపోయినట్లు కూడా సమాచారం అందుతోంది. లుకౌట్ నోటీస్ జారీ కూడా చేయటం జరిగింది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే కోసం పోలీసులు ఈ విధంగా గాలిస్తాం ఎన్నికల సమయంలో ఇదే ప్రప్రథమం. మరో ప్రక్క నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఆ వీడియో ఫేక్ వీడియో అంటూ ఆయన కొన్ని ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతోంది. ఫేక్ వీడియోనా నిజమైన వీడియోనా అది కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూలాగా అంటూ తెలుగుదేశం వర్గాలు చెప్తున్నాయి. అది అప్పుడు పోలీసులు చూస్తూ ఊరుకుని ఇప్పుడు బయట పెట్టడం, సిట్ దర్యాప్తు చేయడంతో బయటకు వచ్చింది. దాన్ని తెలుగుదేశం కేంద్ర ప్రధాన కార్యదర్శి లోకేష్ చీఫ్ ఎన్నికల కమిషనర్ న్యూఢిల్లీ వారికి పంపడంతో తీగలా తినడానికి కదిలినట్టు మొత్తం ఆయన అరెస్ట్ వరకు జరిగింది. ఆయనతో పాటు ఆయన తమ్ముని కూడా అరెస్ట్ చేస్తారని సమాచారం అందుతోంది.